హాయ్ అండి అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్ మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఒకే మొబైల్ నెంబర్పై రెండు బ్యాంక్ అకౌంట్లు ఉంటే వెంటనే ఇలా చేయండి అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్టు లైక్ చేయండి ఫ్రెండ్స్ లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది లైక్ చేయండి ఫ్రెండ్స్ ఇక లెట్ చేయకుండా టాపిక్లకి వెళ్ళిపోదాము ఇక ఒకే ఫోన్ తో రెండు బ్యాంకు ఖాతాలను కలిగి ఉన్న వారికి ఆర్బీఐ నుండి ముఖ్యమైన సమాచారం ఇక ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి బ్యాంకు ఖాతా ఉంది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరికి కనీసం ఒక బ్యాంకు ఖాతా ఉంటుంది ఎందుకంటే నేటి కాలంలో బ్యాంకు ఖాతా లేకుండా ఏ పని జరగదు కాబట్టి అయితే బ్యాంకు ఖాతా తప్పనిసరి అని నియమం లేదు కానీ ప్రభుత్వ హామీలు పొందటానికి అలాగనే మీరు తప్పనిసరిగా బ్యాంకు ఖాతా కలిగి ఉండాలి అంతేకాదు ఒకే నెంబర్తో మరిన్ని ఖాతాలు తెరిచే అవకాశం కూడా ఉండడంతో చాలామంది పలు రకాల బ్యాంకు ఖాతాలను తీసుకుంటుంటారు కొంతమంది ఉపాధి కోసం బ్యాంకు ఖాతాలు తీసుకుంటే మరికొందరు గృహ రుణాలు మరియు కారు రుణాల కోసం బ్యాంకు ఖాతాలను తీసుకుంటారు అయితే ఇటీవల కాలంలో ప్రజల సొమ్మును సురక్షితంగా ఉంచేందుకు బ్యాంకులకు ఆర్బీఐ కఠిన చర్యలు తీసుకుంటుంది దీంతో చాలామంది తమ డబ్బును బ్యాంకుల్లో నిల్వ చేసుకునేందుకు మొగ్గు చూపుతున్నారు ఈ నేపథ్యంలో ఖాతాల భద్రతలో మార్పులు తీసుకొచ్చేందుకు బ్యాంకుల సహకారంతో ఆర్బీఐ కొత్త నిబంధనను అమలు చేస్తుంది అయితే ప్రస్తుతం చాలా మందికి ఒకటి కంటే ఎక్కువ బ్యాంకు ఖాతాలు ఉన్నాయి ఈ నేపథ్యంలో ఒకటి కంటే ఎక్కువ బ్యాంకు ఖాతాలు ఉన్నవారి కోసం ఆర్బీఐ కొత్త నిబంధనలు తీసుకొచ్చింది అయితే ఈ రోజుల్లో ఆధార్ కార్డు మరియు మొబైల్ నెంబర్తో బ్యాంకు ఖాతాను నమోదు చేయటం తప్పనిసరి అదే సమయంలో ఎక్కువ ఖాతాలు ఉన్నవారు కూడా అన్ని చోట్ల ఒకే నెంబరు ఒకే మొబైల్ నెంబర్ను నమోదు చేస్తున్నారు అయితే ఇకపై అలా ఉండదని అయితే మీరు కొత్త బ్యాంకు ఖాతాను తెరిచినప్పుడు మీరు కేవైసీ ఫామ్ను పూర్తి చేయాల్సి ఉంటుందని ఆర్బీఐ స్పష్టం చేసింది దీనికోసం ఆర్బీఐ కేవైసీ యొక్క నియమాలు మరియు ప్రమాణాలను కూడా మార్చేసింది ఈ ఆర్డర్ ప్రకారం ఒకటి కంటే ఎక్కువ బ్యాంకు ఖాతాలను కలిగి ఉన్న మరియు ఒకే నెంబర్ వర్కు లింకు చేయబడిన కస్టమర్లు కేవైసీ చేయడానికి అప్డేట్ చేయవచ్చు ఉమ్మడి ఖాతాల విషయంలో మరొక మొబైల్ నెంబర్ను కేవైసీ ఫామ్లో అప్డేట్ చేయాలి ఇక ఆర్బీఐ కేవైసీ తప్పనిసరి అయితే ఈ రోజుల్లో కేవైసీ కోసం బ్యాంకు ఖాతాను తెరవటం ఖచ్చితంగా అవసరం ఎందుకంటే ఒక వ్యక్తి బ్యాంకు ఖాతాను తెరిచినప్పుడు అతను అందించిన సమాచారం సరైనదని నిర్ధారించటానికి కేవైసీ తప్పనిసరిగా నిర్వహించబడాలి అందుకే కొత్త ఖాతాదారులు కేవైసీ చేయించుకోవాలని బ్యాంకులు ఖాతాదారులకు చెబుతున్నాయి